Srushti fertility centre ముసుగులో పెద్ద ఎత్తున శిశువుల విక్రయాలు జరిగినట్లుగా పోలీసుల విచారణలో వాస్తవాలు వెలుగులోకి వచ్చినట్లుగా, అందులోనూ ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి నమ్రత ఆవిడ సంచలనమైనటువంటి విషయాలను బయటపెట్టినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ నమ్రత పోలీసుల విచారణలో ఏం బయటపెట్టారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడుదాం. మేడం నమస్తే. మేడం సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ముసుగులో పెద్ద ఎత్తున శిశువుల విక్రయాలు చేసినట్లుగా పోలీసుల విచారణలో తేలినట్లుగా నిర్ధారణ అయినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
నమస్తే.
దానికి తోడు పోలీసుల విచారణలో ఇప్పటికే ఆ కేసులో అరెస్ట్ అయినటువంటి నమ్రత ఆవిడ కూడా కొన్ని వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంతకీ ఆ వాస్తవాలు ఏంటి, అసలు పోలీసు విచారణలో ఏం తెలియంది?
ఇప్పుడు నమ్రతతో పాటు దాదాపు ముప్పై ఆరు మందిని అరెస్ట్ చేశారు. దీనిలో కొంతమంది డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, అలాగే కొంతమంది బ్రోకర్స్ ఉన్నారు. అంటే ఈ పిల్లల తల్లుల్ని పట్టుకొచ్చే వాళ్ళు ఉన్నారు, ఇలా రకరకాల వాళ్ళు ఉన్నారు. అయితే ఈవిడ ఈ ఈ కేసు డొంకంతా ఎలా కదిలింది అనేది మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఎవరైతే ఒకళ్ళు వీళ్ళ దగ్గర ఐవీఎఫ్ గురించి సరోగసి కోసం వచ్చిన వాళ్ళు మాకు డిఎన్ఏ టెస్ట్ కావాలి అని అడిగేసరికి ఈమె చేయించకపోతే వాళ్ళకి డౌట్ వచ్చి వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటే వాళ్ళ బిడ్డ కాదు అని తెలిసింది. అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటంతో పోలీసులు తీగలాగారు, డొంక కదిలింది. అయితే ఇంతమంది నిందితులు ఈ నేరంలో పాలు పంచుకున్నారు అనేది అర్థమైంది. ఇదొక్కటే కాకుండా ఒక డా గైనకాలజిస్ట్ కూడా కేసు పెట్టింది. ఏమని పెట్టింది గైనకాలజిస్టు? నా లెటర్ హెడ్ మీద వీళ్ళ దగ్గరికి ఫెర్టిలిటీ సెంటర్కి వచ్చే వాళ్ళకి, మహిళలకి హార్మోన్ ఇంజెక్షన్స్ లెక్కకు మించి ఇచ్చారు, విపరీతంగా ఇచ్చారు. అవి నేను రాసినవి కాదు, నా లెటర్ హెడ్ మీద వాళ్ళు రాసుకున్నారు అని చెప్పి ఆవిడిచ్చింది. ఆవిడ బాటలోనే ఇంకొక నలుగురు ముగ్గురు గైనకాలజిస్టులు బయటకు వచ్చారు. బయటకు వచ్చి వాళ్ళు కూడా కేసులు పెట్టారు. ఇప్పుడు టోటల్గా మొత్తం ఎనిమిది కేసులు నమోదైనాయి ఆవిడ మీద. ఎనిమిది కేసులు నమోదైన సందర్భంలో అంతకంటే ముందే మొదటి ఒకటి రెండు కేసులు నమోదైనప్పుడే ఆవిడ అన్ని అరెస్ట్ చేశారు. ఆవిడ్ని పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. పోలీస్ కస్టడీలో మొదటి రెండు రోజులు ఒక రోజు ఆవిడ ఏం చేసిందంటే తను ఇరుక్కోని విధంగా సమాధానాలు చెప్పగలిగినవన్నీ చెప్పింది. ఇరుక్కుంటానేమోనని అనుప అనుమానం వచ్చినప్పుడు మటుకు సమా ప్రశ్న సమాధానాలు దాటవేసింది. కానీ ఎప్పుడైతే ఇది ఇంకా ఎక్కువ ఎక్కువ ఇన్ఫర్మేషన్ పోలీసుల దగ్గర ఉంది. ఇప్పుడు పోలీసులు మామూలుగా కూర్చోబెట్టి అడుగుతారు, ఏంటమ్మా దీని సంగతి ఏంటి, అబ్బే నాకు అసలు తెలీదు అంటది. అయితే మీరు పలానా వాళ్ళని కలిశారా అన్నారు అనుకోండి, నేనే నేను అసలు జన్మలో వాళ్ళని చూడలేదు అన్నదనుకోండి ఆవిడ, వాళ్ళిద్దరూ కలిసి కూర్చున్న ఫోటో చూపిస్తారు. ఇంకా వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్ని, అంటే అబద్ధాలు ఆడటానికి కూడా కాన్ఫిడెన్స్ కావాలి, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ పడిపోతాయి ఎట్లాంటిది ఏదన్నా. ఇంకా అక్కడి నుంచి వీళ్ళు పవర్ఫుల్ అయిపోతారనమాట. ఆమెకి ఆమె డౌన్ అయిపోతుంది, వీళ్ళు ఎఫెన్సివ్గా ముందుకెళ్తారు. ఇక ఆమె పూర్తిగా డిఫెన్స్లో పడిపోతుంది. అప్పుడు ఆ డిఫెన్స్లో పడిపోయిన సందర్భంలో చచ్చినట్టు సమాధానాలు చెప్తారు. ఇప్పుడు ఈవిడ కూడా సమాధానాలు చెప్పింది. ఎట్లా, ఆమెకి కొనుగోలు చేయటానికి ఒక్కొక్క శిశువుకి మూడు లక్షల నుంచి ఐదు లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఆమె ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు వసూలు చేస్తాను అని చెప్పింది. ఒక్కొక్కసారి నెలలు నిండక ముందే సర్జరీలు చేసి బిడ్డని బయటికి తీస్తారనమాట. అంటే ఎందుకు ఎందుకు అలా చేస్తారు అంటే, ఒక తల్లిదండ్రికి మీకు సరోగసి మదర్ రెడీ అయిపోయింది, సరోగసి మదర్లో సక్సెస్ అయ్యింది అని వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. వీళ్ళు అమ్మయ్య మా బిడ్డ పెరుగుతుందని వీళ్ళు అనుకుంటారు. అక్కడ ఏదో సంథింగ్ డిఫరెన్స్ వచ్చింది అంటే వీళ్ళు ఎవరి బిడ్డనైతే కొని ఇద్దాం అనుకున్నారో ఆ తల్లి నిరాకరించటం ఇంకోటో ఇంకోటో జరిగిందనుకోండి, వీళ్ళు ఏం చేస్తారు, వారాలు లెక్కేసుకుంటారు. ఇప్పుడు మినిమము ఏడు నెలలకి ప్రసవం కావచ్చు, ఎనిమిది నెలలకు కావచ్చు, తొమ్మిది నెలలకు కావచ్చు. కానీ తొమ్మిది నెలలు నిండిన తర్వాత మటుకు ప్రసవం కాకుండా కుదరదు, ఇంకా అయి తీరాల్సిందే, డెలివరీ అయి తీరాల్సిందే. అది న్యాచురల్ డెలివరీ అవుతుందా, సిజేరియన్ అవుతుందా, ఏదైనా అవుతుంది, కానీ అయి తీరాల్సిందే. అప్పుడు వీళ్ళ దగ్గర నుంచి ఈ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఒత్తిడి వస్తుంది, ఏది మా బిడ్డ ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని. వీళ్ళకి ఆతృత ఉంటుంది కదా మరి. అప్పుడు ఏం చేస్తారు అంటే, వీళ్ళ దగ్గర ఒక నెలలు నిండుతున్న ఒక గర్భిణీ ఉందనుకోండి, ఆవిడకి నొప్పులు వచ్చినా రాకపోయినా, ఆవిడకి టైం అయినా అవ్వకపోయినా కానీ ఆ ఆమెకు సిజేరియన్ చేసి బిడ్డను తీసేస్తారు సార్, తీసేసి మీ బిడ్డ అని చూపిస్తారు. అంటే ఇట్లా వీళ్ళు ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రాసెస్లో అరవై ఆరు అబద్ధాలు ఆడుకుంటా.
ఇప్పుడు శిశువుల కోసం డబ్బులు ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు కూడా ఈ నమ్రత గారు జైలు నుంచే వర్తమానం పంపించినట్లుగా, సెప్టెంబర్ నెలలో నేను బయటకు వస్తా, మీ అందరి లెక్కలు తేలుస్తా అంటూ కూడా వర్తమానంలో ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి మేడం దాన్ని ఎలా చూడాలి?
మీ అందరికీ లెక్క ప్రకారం డబ్బులు కడతాను అని కొంతమందికి చెప్పుంటుంది. ఎవరైతే ఆమెకి అసలు ఈ ఈ ఇబ్బందులు పడ్డ పడిందో దానికి కారణమైన వాళ్ళేమో లెక్కలు తీరుస్తా లెక్కలు తేలుస్తానని చెప్పుంటుంది. రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ లెక్కలు తేల్చడం అంటే. ఇప్పుడు చాలా మంది దగ్గర డబ్బులు తీసేసుకుంది ఆవిడ. ఇప్పుడు ఈవిడ నిజంగా బిడ్డనిస్తానన్నా వాళ్ళు తీసుకోరు.
మీ డబ్బులు ఇప్పుడు వాళ్ళు కేసులు పెట్టకుండా ఉండటానికి ఈ వర్తమానం పంపించింది. ఇప్పుడు ఈవిడికి ఆల్రెడీ ఎనిమిది కేసులు అయినాయి. ఇప్పుడు వీళ్ళు మేము డబ్బులు ఇచ్చాము మేము డబ్బులు ఇచ్చాము అని చెప్పి వీళ్ళకి ఏదో ఆధారాలు ఉంటాయి కదా, ఆధారాలు లేకుండా మాట్లాడరు కదా, ఏ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏదో ఉంటుంది కదా, ఈ డబ్బులు ఇచ్చినప్పుడు రిసిప్ట్లో ఏ ఒకటి ఉంటాయి కదా, అందుకని వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి కేసు పెట్టారనుకోండి, ఇప్పుడు కేసులు పెరిగిపోతాయి కదా. కేసులు పెరిగిన కొద్దీ ఏ కేసులో ఆవిడకి బెయిల్ రద్దు, ఆమెకి ఒకవేళ ఇన్ కేసు బెయిల్ వస్తే కూడా మళ్ళీ బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే ఈ ఎఫెండర్స్, రిపీటెడ్ ఎఫెండర్స్ అనుకోండి, వాళ్ళ కేసులో ఒక గాఢత ఎక్కువ ఉందనుకోండి, అంటే సంక్లిష్టంగా ఉందనుకోండి, వాళ్ళకి బెయిల్ రావటం కష్టం. సహజ న్యాయ సూత్రాల ప్రకారం కూడా బెయిల్ రావటం కష్టం. సహజ న్యాయ సూత్రాలు అంటే ఏంటి? అరవై రోజుల లోపల బెయిల్ రావాలి, లేదు ముప్పై రోజుల లోపల బెయిల్ రావాలి, లేదు తొంభై రోజుల లోపల బెయిల్ రావాలి. ఇది సహజ న్యాయ సూత్రం. కానీ కరెక్ట్గా వీళ్ళకి బెయిల్ వచ్చే టైంలో బెయిల్ వచ్చేసింది అన్న తర్వాత ఈలోపే ఇంకొక కేసులో అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందనుకోండి, ఇప్పుడు ఈ ఈ వాళ్ళు ఈ కోర్టు నుంచి ఆ కోర్టుకి, ఆ కోర్టు నుంచి ఈ కోర్టుకి, ఈ జైలు నుంచి ఆ జైలుకి, ఆ జైలు నుంచి ఈ జైలుకి. ఇప్పుడు మొన్న మనం చూసాం కదా ఆంధ్రప్రదేశ్లో తురకా తురకా కిషోర్కి జరిగింది అదే కదా.
కిషోర్
తురకా కిషోర్ అనే ఉంది, చాలామందికి జరిగింది కదా, అట్లా జరుగుతుంది అనమాట. అందుకని ఇప్పుడు భయం ఏంటి అంటే వాళ్ళందరికీ ఏం లేదు, మీ డబ్బులు ఎక్కడికి పోవు, నేను రాగానే మీ డబ్బులు మీకు ఇచ్చేసేస్తాను అని. అంటే అప్పటి వరకు సెప్టెంబర్ వరకు ఆవిడకి బెయిల్ రాదని అర్థమైందో ఏదో సంథింగ్ ఆవిడకి అర్థమయ్యేది, ఆవిడకి అర్థమవుతుంది కదా. సరే ఆవిడ ఇలా చెప్పింది, అందరి లెక్కలు తీరుస్తాను, అదే అందరి సరదా తీరుస్తాను అన్నట్టు. ఇప్పుడు పోలీ ఈ కేసుల వల్ల ఆవిడ సరదా తీరుతుంది కదా, ఇప్పుడు అందరి సరదా తీరుద్దాం అనుకుంటుంది ఆవిడ. ఏది ఏమైనానండి, ఆమె ఆ రోజు జైలుకి వెళ్ళేటప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళ అబ్బాయితోటి ఒక మాట అందని బయటకు వచ్చింది. చూసారా డబ్బు డబ్బు అన్నందుకు ఏమైందో, చెప్తే వినలేదు అని. అదే ప్రూవ్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా జైల్లో ఉన్నాడు. వాళ్ళ అబ్బాయి జైల్లో ఉండటమే కాకుండా వాళ్ళ అబ్బాయి బ్యాంక్ ఖాతాలను కూడా ఫ్రీజ్ చేశారు.
ఓకే.
అలాగే ఇంకేమేం చేశారు అంటే ఈవిడ చెప్పిన పోలీసులకు చెప్పిన విశేషాల కంటే కూడా అన్ని విశేషాలు బయట పెట్టరు కదా పోలీసులు కూడా. అయితే దానికి తగ్గట్లు ఆవిడ ఎంతమంది తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నది, ఎంత సంపాదించింది, మొత్తం వీళ్ళు లెక్కలు కట్టారు.
ఉమ్, ఉమ్,
మరి డబ్బంతా సంపాదించిన తర్వాత ఏం చేస్తారు డబ్బుని? ఆస్తుల రూపంలోనూ, బ్యాంక్ అకౌంట్ల రూపంలోనూ, బంగారం రూపంలోనూ, వజ్రాల రూపంలోనూ మార్చుకుంటారు కదా.
ఉమ్,
అందుకని చెప్పి వీళ్ళ తాలు వీళ్ళ వీళ్ళ ఇల్లు సెర్చ్ చేసినప్పుడు ఒక్క చిన్న ఆధారం దొరికినా సరే, అంటే ఒక్క చిన్న చీటీ ముక్క మీద ఇన్ని క్యారెట్లు డైమండ్లు అని రాసి ఉందనుకోండి సపోజు, ఇక దాన్ని బట్టి లెక్క తీస్తారు వాల్యుయేటర్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లెక్క తీసి ఓహో డైమండ్స్ మీద ఈవిడ ఇన్ని డబ్బులు పెట్టింది, ఎక్కడ డైమండ్స్ కొంది, ఈవిడ ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఏ షాప్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, ఇట్లా ఇప్పుడు ఆ షాప్ వాడి దగ్గరికి వెళ్తారు.
ఉమ్, ఉమ్,
వాడు ఇన్ఫర్మేషన్ చెప్పలేదు అనుకోండి, వాడి నెత్తి మీదకి ఎందుకు వస్తుందేమోనని చెప్పి వాడు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు.
ఉమ్,
ఇట్లా పైగా రిజిస్ట్రేషన్ ఆఫీసు వాళ్ళకు కూడా రిజిస్టా రిజిస్ట్రేషన్ శాఖకు కూడా వీళ్ళు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఉంటుంది కదా, ఈవిడ పేరుతోటి వీళ్ళ అబ్బాయి పేరుతోటి ఏమేమి ఆస్తులు కొన్నారు అనే డేటా కూడా ఇమ్మనమని చెప్పి చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగారు అంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే.
ఉమ్,
పైగా అప్పుడు ఇప్పుడు ఇంకోటి ఏం జరుగుతుందంటే, ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా ఆధార్ కార్డు పాన్ కార్డు రెండు ఉండాలంటున్నారు.
ఉమ్,
అనుసంధానం అయిపోతుంది. ఇప్పుడు మన ప్రాపర్టీ డాక్యుమెంట్లోనే మన ఆధార్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ ఆధార్ నెంబర్ కొట్టారనుకోండి, అంటే ఆధార్ నెంబర్ రాయకపోతే రిజిస్ట్రేషన్ కాదు,
ఉమ్,
సాఫ్ట్వేర్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఇప్పుడు నేనున్న నా దగ్గర నా నా పది ప్రాపర్టీలు ఉన్నాయి.
ఉమ్,
ఈ పది ప్రాపర్టీలు ఎప్పుడో పాతవి అయితే చెప్పలేం, కానీ కొత్త ప్రాపర్టీలు ఏమైనా నేను కొన్నాను అంటే ఆ డాక్యుమెంట్లో నా ఆధార్ నెంబర్ వచ్చేస్తుంది.
ఉమ్,
ఒకవేళ పాత ప్రాపర్టీ ఇప్పుడు అమ్మాను అనుకోండి, అయినా అది వచ్చేస్తుంది.
ఉమ్,
అంటే నాకు ఎంత ప్రాపర్టీ ఉంది అనేది గవర్నమెంట్ తెలుసుకోదలుచుకుంటే చాలా ఈజీ.
ఉమ్,
ఇప్పుడు ఈవిడి మీద కూడా అలాగే పట్టుకుంటున్నారు.
ఓకే.
అందుకే ఈ ఈ కేసులో చాలామంది తల్లిదండ్రులు బయటకు వచ్చే అవకాశం ఉంది, బయటకు వచ్చి చెప్తారు. ఈమె ఎంత చెప్పినా ఏమి ఆగరు. ఇప్పుడు ఆమె ఎక్కడ తెచ్చిస్తుంది?
ఉమ్,
బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ అయినాయి, ఆస్తులు ఫ్రీజ్ అయిపోతాయి.
ఉమ్,
ఇప్పుడు రేపు రేపు ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా అయిపోయింది డాక్టర్ నమ్రత పరిస్థితి.
ఉమ్,
నిజానికండి చాలా పాతది, చాలా ఇన్వెంటరీ ఆవిడ, ఏ మాటకు ఆ మాట.
ఉమ్, ఓకే.
అంటే బిజినెస్ కోసమే చేస్తుండొచ్చు, కానీ ఈ ఈ సెంటర్ ఈ స్థాయికి రావటానికి హైదరాబాద్లో వన్ ఆఫ్ the మొదట మొద మొదటిగా తయారైన కేంద్రాల్లో ఈవిడదొకటి.
ఓకే.
మహా అయితే ఇంకా ఒకటి రెండు ఉండుండొచ్చు, అంతేగాని ఈ పైగా సందులో సందుని పోలీసులు ఏం చేస్తున్నారు, ఇంకా వేరే ఇట్లాంటి ఫెర్టిలిటీ సెంటర్స్ మీద కూడా దాడు దాడులు నిర్వహిస్తున్నారు.
దాడులు నిర్వహిస్తున్నారు.
ఇన్ఫర్మేషన్ అడిగితే వాళ్ళు ఏదన్నా కొంచెం ఊ అన్నారనుకోండి, ఊరుకునే పరిస్థితి లేదు. ఈ ఈ పరిస్థితుల్లో ఈవిడ నేను లెక్కలు తేలుస్తాను అన్నా, లెక్కలు లెక్కల ప్రకారం మీ డబ్బులు మీకు ఇస్తాను అన్నా, ఏం చెయ్యాలి అన్నా కానీ ఇవాళ నమ్రత డాక్టర్ నమ్రత చేతిలో నమ్రత డాక్టర్ నమ్రత లేదు.
Okay okay madam, thank you.